లిబరేషన్ కాంగ్రెస్‌పార్టీ తిరుపతి ఎంపీ అభ్యర్థి విజయ్‌కుమార్ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా కందాటి రజనీకాంత్లు నాయుడుపేట పట్టణంలోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టణంలోని శ్రీ విజయ గణపతి ఆలయం వద్ద నుండి పాత బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ వరకు ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా విజయ్‌కుమార్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా ఉన్న ప్రభుత్వ రంగ స్థలాలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతున్నారన్నారు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో లిబరేషన్ కాంగ్రెస్‌పార్టీ తిరుపతి ఎంపీ అభ్యర్థిగా తనను సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా కందాటి రజనీకాంత్ను గెలిపించాలని కోరారు.
మన రాష్ట్రంలోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఇండియన్ ఎయిర్లైన్స్ కానీ, ఎయిర్ ఇండియా కానీ, ఎల్ఐసి కానీ, ఇలా ఏవైతే పేదలకు SC, ST, BC, minority, OC పేదలకు ఉద్యోగాలు ఇచ్చి వారి కుటుంబాలకు విముక్తిని కలిగించాయో అలాంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు వ్యక్తులకు అమ్మివేయడమే కాకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను కూడా ప్రైవేటు వ్యక్తులకు అమ్మివేయడానికి వారు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటే, ఒకవైపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేయవలసినది ఒక్క పని కూడా చేయకపోగా ఉన్నది కూడా తీసేస్తూ ఉన్నటువంటి మన రాష్ట్రానికి అభివృద్ధిని తెచ్చిపెట్టి, మంచి పేరుని తెచ్చిపెట్టి, మంచి ఉపాధిని, ఉద్యోగాన్ని తెచ్చిపెట్టినటువంటి ఉక్కు కర్మాగారం, ఆంధ్రుల హక్కు అయినటువంటి ఉక్కు ప్రైవేట్ వ్యక్తులకు, వారికి నచ్చిన వ్యక్తులకు అమ్మివేయడానికి ముందుకొచ్చారంటే మన ఆంధ్రప్రదేశ్ ఎడల వారికి ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి ఉన్నది అన్న ఒక్క విషయాన్ని మనందరం కూడా గమనించుకోవచ్చు. సంస్థలు అమ్మేస్తున్నందుకు ఓటేయాలా, విభజన హామీలు నిలబెట్టుకోనందుకు ఓటేయాలా, ఇదే తిరుపతిలో ఇచ్చిన మాట తప్పినందుకు ఓటేయాలా, లేక మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సూచికగా ఉన్నటువంటి సంస్థలను ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తున్నందుకు ఓటేయాలా? ఒక్కసారి అందరూ కూడా ఆలోచించమని నేను కోరుతూ ఉన్నాను. మరి ఒకవైపు బీజేపీ ఆ విధంగా ఉంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలైనటువంటి తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఏ విధంగా ప్రవర్తించాయి అనేది ఈ 10 సంవత్సరాల్లో మనం కనుక చూసినట్లయితే, మొదటి 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం ఎలాంటి అభివృద్ధిని చేయకుండా కేవలం దీక్షలు చేసుకుంటూ, ఈవెంట్లు చేసుకుంటూ ఒక్క రాయైన నిర్మాణం మీద పెట్టకుండా అనుభవం ఉన్నది, పరిపాలన అనుభవం ఉన్నది, కొత్తగా విడిపోయినటువంటి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారని అప్పుడు తెలుగుదేశానికి ఓట్లు వేస్తే ఏ రూపంలోనూ ఏ విధమైనటువంటి అనుభవాన్ని ఉపయోగించి అభివృద్ధిని చేయకుండా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు కోపగించుకొని ఒక అసంతృప్తికి లోనై ఆ పార్టీని దించేసి 23 సీట్లకు పరిమితం చేసి వైసీపీకి అవకాశం ఇవ్వడం మనందరం చూశాం. మరి అలాంటి పరిస్థితిలో వైసీపీ ఏం చేసింది మనం ఒక్కసారి ఆలోచించాలి.
5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, ఓసీలోని పేదలందరూ కూడా ఏ విధమైనటువంటి అభివృద్ధిని సాధించలేక కేవలం నలుగురికి పంచుతున్నట్టు 10 రూపాయలు వారికి వీరికి పంచడం తప్ప ఒక్క భూమి ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక్క ఆస్తి ఇచ్చిన పరిస్థితి లేదు, ఒక్క ఉద్యోగం ఇచ్చిన పరిస్థితి లేదు. యువతి యువకులు చదువుకుని నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఎక్కడ కూడా ఒక పారిశ్రామిక అభివృద్ధి జరపడం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.